BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
Tirupati జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలలో కలుషిత ఆహారం తిని అస్వస్థకు గురైన విద్యార్థులను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి పరామర్శించారు. గూడూరు ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై మంత్రి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మెరుగైన ఆరోగ్యం అందించాలని డాక్టర్లకు సూచించారు. ఈ ఘటనపై జిల్లా జాయింట్ కలెక్టర్తో విచారణ జరిపి బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. అనంతరం మంత్రి పాఠశాలను సందర్శించి భోజనశాల, వసతి గృహాలను పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బందితో మంత్రి మాట్లాడారు. పాఠశాల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, ఎప్పటికప్పుడు శానిటైజర్స్ చేయాలని ఆదేశించారు. విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు బాధ్యతతో వ్యవహరించాలని, విద్యార్థులను తమ సొంత పిల్లల చూసుకోవాలన్నారు. కేర్ టేకర్స్ విద్యార్థులను నిరంతరం పర్యవేక్షిస్తుండాలని అన్నారు. ఇదిలా ఉంటే విద్యార్థుల పట్ల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని మంత్రి హెచ్చరించారు. రాష్ట్రంలో ఎక్కడా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపడతామని మంత్రి బాల వీరాంజనేయ స్వామి వెల్లడించారు. మంత్రితో పాటు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, పలువురు అధికారులు పాల్గొన్నారు.
గురుకుల పాఠశాలలో 120 మంది పిల్లలు అస్వస్థతకు గురవటం, దీనిలో కొంచెం సిబ్బంది అలసత్వం అనేది కనిపిస్తూ ఉంది. విషయం తెలిసిన వెంటనే నేను జిల్లా కలెక్టర్ గారితో, అదేవిధంగా DCO మరియు DM&HO, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ గారితో అందరితో మాట్లాడటం జరిగింది. విషయం తెలిసిన వెంటనే జిల్లా అధికారులు రావడం, స్పందించి చర్యలు తీసుకోవడం జరిగింది. కొంచెం తీవ్రంగా అస్వస్థత గురైనటువంటి పిల్లల్ని ఏడుగురిని నెల్లూరు జనరల్ హాస్పిటల్ పంపించారు. జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ తోటి అక్కడ ఉన్న పీడియాట్రిషియన్తో కూడా నేను మాట్లాడడం జరిగింది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.